ఈ స్టాక్ గనక మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా దిష్టి తీసి ఆ తర్వాతే సేల్లో పెట్టుకోండి.
చూడండి ఎంత బాగున్నాయో చీరలు. ఎస్ సార్. ఓ సూపర్. అయితే మాత్రం చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ మ్యారేజ్ అనగానే ఎంత క్యూట్గా ఉన్నాయి శారీస్. Very nice.
ఇవి ఒరిజినల్స్ అన్నమాట. సో వీటిలో ఇమిటేషన్స్ మార్కెట్ లో ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
Sure sir. Yes sir.
చాలా సూపర్ గా ఉంటుంది.
అసలు ఇది different leafy flower.
so marriage Special collection కింద ఇస్తున్నాను చూడండి. ఇదిగా ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నమాట.
అసలు ఈ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి.
సో మగ్గాల మీద తయారీ ప్యూర్
ఆల్ ఓవర్ వచ్చింది అండ్ మనకి వచ్చేసరికి చాలా బాగున్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ సరైన సమయంలో సరైన డిజైన్స్, సరైన కలెక్షన్ అనమాట. అది కూడా ఇంత ఛాన్స్ రేట్లో అస్సలు మిస్ చేసుకోవద్దండి. అసలు ఈ కాంబినేషన్స్ అసలు కాదనే వాళ్ళు ఉంటారా? మీరు అలా తీసుకెళ్ళగానే అయిపోతూ ఉంటాయి అసలు.
మామూలు ఐటమ్ కాదు. ఇప్పటివరకు ఇలాంటి ఐటెంలో మీరు ఎక్కడికి వెళ్ళినా అన్ని ఇమిటేషన్సే చూసుంటారు. ఫస్ట్ టైం మీకు ఒరిజినల్ చూపిస్తున్నాను
సో ప్యూర్లు అనమాట అది కూడా.
కంప్లీట్ గా కూడా.
సో ఎవ్రీ ఐటమ్ మన స్టోర్లో అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. గుంటూరులో అయితే మనకి షాప్ అయితే ఉంటుందన్నమాట. And Surat Bombay discount store. And ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ లాభం రావాలి అండ్ వ్యాపారంని అండ్ ఇష్టంతో స్టార్ట్ చేసాము అనుకునే వాళ్ళైతే తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఎందుకంటే బెస్ట్ కలెక్షన్ ఉంటుంది. అండ్ మీరు 6 కనుక తీసుకున్నారంటే 6 రంగుల్లో ఒక్కొక్కటి చొప్పున 6 తీసుకున్నారంటే 949 ఇంటూ 6 అనమాట. ఎవరైనా మినిమం 3 సారీస్ తీసుకుంటే 999 ఇంటూ 3 అనమాట. ఎవరైనా 2 సారీస్ కనుక తీసుకుంటే వాళ్ళకి వచ్చేసరికి ఏంటంటే 1050 ఇంటూ మనకు వచ్చేసరికి 2 అనమాట. సో కలెక్షన్ అయితే
ఒకసారి ఓవరాల్ లుక్ వేసేసేయండి. సో ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా. Okay okay.
sure sir. Okay sir.
Hi, hello, నమస్తే, welcome back to Surat Bombay discount store. So Surat Bombay discount store నుంచి ఈ రోజు హ్యాపీ డేస్ ఆఫర్స్ నుంచి మీ ముందుకు రాబోతున్న ఆ స్పెషల్ ఐటమ్ ఏంటో మీకు తెలుసా? తెలుసా? తెలీదా?
No sir.
So ఈ రోజు స్పెషల్ ఆఫర్, స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది. So marriage special collection.
So marriage special అనమాట. ఈ రోజు అయితే మాత్రం చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ మ్యారేజ్ అనగానే ఎంత క్యూట్గా ఉన్నాయి శారీస్. Very nice.
ఇవి ఒరిజినల్స్ అన్నమాట. సో వీటిలో ఇమిటేషన్స్ మార్కెట్ లో బాగా తిరుగుతున్నాయి, తిరగట్లా పరిగెడుతున్నాయి.
Sure sir.
350, 400, 500, 600, 700 రకరకాల పరిగెడుతున్నాయి.
పరిగెడుతున్నాయి.
సో ఒరిజినల్ ఐటమ్ ఎలా ఉంటుందో ఈ రోజు మీకు నేను ఖచ్చితంగా కళ్ళ కట్టినట్టుగా చూపిస్తాను.
Yes sir.
Super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
రియల్లీ శారీ కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి.
సో ఈ ఐటమ్ ఎంత పడుతుంది మొత్తం కూడా ఈ రోజు మీకు డీటెయిల్ ఇచ్చేస్తాను.
Yes sir.
సో ఈ ఐటమ్ పేరు కంప్లీట్ గా గద్వాల్ పట్టు అంటారు. యాక్చువల్ గద్వాల్ కాటన్ చూస్తుంటారు కదా, గద్వాల్ శారీస్.
గద్వాల్ పట్టు.
ఫస్ట్ టైం మీకు గద్వాల్ పట్టు ఇస్తున్నా. సూపర్ గా ఉంటుంది ఐటమ్. ఇది ఒరిజినల్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట.
Yes sir.
So వీడియోలోకి వెళ్దాం, దీని కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసేద్దాము.
Yes sir.
So ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat and Bombay discount store అండి, గుంటూరులో ఉంటుంది. మన స్టోర్ వచ్చేసరికి Guntur city market, shop number 101, 102, 103, 104.
Guntur city market.
Ground floor లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. అస్సలు ఆలస్యం చేయకుండా ఆ స్పెషల్ శారీస్ ఏంటో చూసేద్దాం.
Yes sir.
ఇప్పుడైతే పట్టు చీరల స్పెషల్ వీడియోలోకి వెళ్దాము. ఈ స్టాక్ ఒక్కసారి స్టాక్ చూడండి. ఈ స్టాక్ గనక మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా దిష్టి తీసి ఆ తర్వాతే సేల్లో పెట్టుకోండి.
చూడండి ఎంత బాగున్నాయో చీరలు. ఎస్ సార్. ఓ సూపర్.
మామూలు ఐటమ్ కాదు. ఇప్పటివరకు ఇలాంటి ఐటెంలో మీరు ఎక్కడికి వెళ్ళినా అన్ని ఇమిటేషన్సే చూసుంటారు. ఫస్ట్ టైం మీకు ఒరిజినల్ చూపిస్తున్నాను.
సో ప్యూర్లు అనమాట, అది కూడా హ్యాండ్లూమ్లో అనమాట.
కంప్లీట్ గా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట.
అసలు ఈ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి.
సో మగ్గాల మీద తయారీ ప్యూర్. ఇప్పటివరకు గద్వాల్ కాటన్ చూసుంటారు.
Yes sir.
Gadwal pure పట్టు చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
Yes sir.
Shining కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దీంట్లో ఎక్కడ ఒకటి ఉంది చూపిస్తే చూడండి. 650 రూపీస్ పడుతుంది.
650 సార్.
కొంచెం తక్కువ రేట్లో బడ్జెట్లో కావాలనుకుంటే
సో వేరియేషన్ అనమాట వీటికి. And yes sir, yes sir.
shining అర్థమైపోయింది.
మామూలుగా లేదు అసలు.
సో కొంచెం తక్కువలో కావాలి మాకు, మేమే 1000 రూపాయలు అమ్మాలనుకుంటే ఈ శారీస్ తీసుకెళ్ళండి. ఇది కూడా సూపర్ ఐటము. దీంట్లో కూడా ఫుల్ మ్యాచింగ్ రెడీగా ఉంది.
Yes sir.
లేదు ఫస్ట్ క్వాలిటీ ఒరిజినల్ క్వాలిటీ అమ్మాలనుకుంటే ఈ ఐటమ్ తీసుకోండి.
Yes sir.
ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం ఒక సూపర్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను. జస్ట్ 999 రూపాయలు మాత్రమే.
అసలు ఎంత బాగుందో అసలు. సో 999 ఓన్లీ అనమాట. ప్యూర్ గద్వాల్ పట్టు sari and single sari cost.
ఈచ్ వన్ శారీ అండి. ఒక్కొక్క శారీ cost మీరైనా చెప్పండి, నేనైనా చెప్పాలి. ఇద్దరం చెప్తే కస్టమర్స్ కన్ఫ్యూజ్ అవుతారు. మీరు చెప్తారా?
మీరు చెప్పండి సార్.
చెప్పేయండి. నేను చెప్పనా? ఒక్కొక్క శారీ కాస్ట్ 999 రూపాయలు. బిల్లు 1000 రూపాయలు అని రాస్తాం. అంటే ఒక చీర ఖరీదు 1000 రూపాయలు.
Yes sir.
Original item కాబట్టి అంతే ఉంటుంది కాస్ట్. ఓకేనా? ఎన్ని కావాలో తీసుకోండి. ఈ ఐటమ్ మీకు కావాలనుకుంటే మినిమం 3 శారీస్ తీసుకోవాలి.
మినిమం 3 చీరలు.
మినిమం 3 చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ అనేది ఉంటుంది. ఓకేనా? సింగిల్ శారీ అనేది డెలివరీ లేదు, కొరియర్ కూడా చేయము. మినిమం 2 శారీస్ అయితేనే చేస్తాము. 2 శారీస్ కావాలనుకుంటే మాత్రం ఈ ఐటమ్ 1050 పడుతుంది.
Yes sir.
Any 2 saris తీసుకోండి, ఈచ్ వన్ 1050 రూపాయలు. 3 శారీస్ తీసుకుంటే 1000 రూపాయలు పడతాయి. సో ఇప్పుడు దీంట్లో నుంచి ఒక్కొక్క నిదానంగా ఏమేం డిజైన్స్, ఏమేం కలర్స్, ఏమేం బార్డర్స్ ఉన్నాయి అన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను.
Yes sir. Yes sir.
ఒకసారి ఓవరాల్ లుక్ వేసేసేయండి. సో ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తా. Okay Okay కోసం ఒక శారీ అయితే కంప్లీట్గా ఓపెన్ చేస్తాను.
Sure sir. Okay sir. Yes sir.
ఓకేనా? సో చూడండి, ఒక శారీ అయితే కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే దీనికి పళ్ళు ఎలా వస్తుంది, Blouse ఎలా వస్తుంది.
Yes sir.
సో ఎందుకంటే మీకు కన్ఫ్యూజ్ ఉండకూడదు కాబట్టి చాలా చాలా స్పెషల్ ఫోల్డింగ్ ఇది.
సో ఈ థ్రెడ్స్ అనేది మనకి కంప్లీట్గా హ్యాండ్లూమ్ వాళ్ళ దగ్గర మాత్రమే ఈ ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. అండ్ మన సేల్లో వచ్చరికి హ్యాపీ డేస్ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. అండ్ ప్రైస్ బ్రేకింగ్ ప్రైజెస్లో అయితే మనం ఉన్నామన్నమాట. అండ్ ఈ రెండింగ్ సేల్ అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ తప్పకుండా విజిట్ చేయండి స్టోర్కి అయితే మాత్రం. టైట్ ఉంది.
చాలా ఫుల్ హెవీ, బాగా స్పెషల్ ఫోల్డింగ్.
వీటి ప్యాకింగ్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చిందనమాట. ఇది చూడండి, అసలు ఎంత బాగుందో. అండ్ పెట్టుబడులకు కావచ్చు. అండ్ మనకి వచ్చేసరికి ఇప్పుడు అంతా కూడా సీజన్ కాబట్టి చాలా మంది చక్కగా ఇలాంటి సారీస్కి అయితే మంచి నీడ్ అయితే ఉంటుంది. సో రియల్లీ నైస్ ప్యాకింగ్, అసలు రియల్లీ నైస్ అండి. ఎనీ త్రీ మీరు కనుక తీసుకుంటే 999 అయితే పడుతుంది. 999 into three three saris.
ఇంకొక స్పెషల్ ఆఫర్ కూడా ఉంది మేడం.
Yes sir.
ఇప్పుడు ఇక్కడ 1, 2, 3, 4, 5, 6 కలర్స్ ఉన్నాయి మేడం గారు.
ఆరు రకాల కలర్స్.
ఇక్కడ సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఒకవేళ సిక్స్ కలర్స్ తీసుకుంటే కూడా ఇంకొక స్పెషల్ ఆఫర్ ఇస్తా.
ఓ.
ఆ సిక్స్ కలర్స్ కూడా ఏమున్నాయి అంటే నేను ఒకసారి చూపిస్తాను.
సార్, చాలా టఫ్ ఉంది సార్.
మీరు ఒకవేళ ఇంటి దగ్గర సేల్ చేసేటప్పుడు, ఒకవేళ మీరు సపోజ్ ఒక 10 శారీస్ కొన్నారనుకో, ఒక శారీ ముందుగానే ఓపెన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు తీసే లోపల కస్టమర్ వెళ్ళిపోతారేమో.
సో కష్టం.
అట్లా ఉంది పరిస్థితి.
సో టాప్స్ కలెక్షన్ అయితే ఫుల్ స్టాక్ అయితే ఉందండి. అలానే సారీస్
ఏదో చెప్పాలని చెప్పద్దు మేడం గారు. శారీ అయితే వచ్చేసింది. టాప్స్ కలెక్షన్ ఫుల్ ఉందని వాళ్ళకి తెలుసు. నిన్నే అప్లోడ్ చేశారు రీల్. చూడండి మేడం, ఫైనల్లీ మన బంగారం వచ్చేసింది.
Yes sir.
ఇది పళ్ళు మేడం. ఇది blouse.
Yes sir.
Heavy border.
పళ్ళు మీదంతా కూడా బుట్ట and blouse contrast and sari అన్నమాట.
ఇది స్పెషల్ శారీ యొక్క స్పెషల్.
సో చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి.
కంప్లీట్ గా first quality original item, big border.
Yes sir.
Super గా ఉంటుంది. అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ మ్యారేజ్ స్పెషల్ సీజన్ లో మీకోసం ప్రైస్ బ్రేకింగ్ లో మీకోసం తీసుకొచ్చాం.
Yes sir.
So చూద్దాం. సో ఈ ఐటమ్ ఇప్పుడు ఏమేం కలర్స్ లో ఉంది మొత్తం కూడా క్లియర్ గా చూపిస్తా. వీడియో మాత్రం జాగ్రత్తగా చూడండి. ఫోల్డింగ్ కూడా జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే కస్టమర్ కి ఒకవేళ మనం ఈ శారీ
చాలా స్మాల్ ఫోల్డింగ్, డిఫరెంట్ ఫోల్డింగ్ అన్నమాట.
ఇప్పుడు సిక్స్ కలర్స్ అని చెప్పాం మేడం మనం.
సార్, పర్ఫెక్ట్ గా చేశారు సార్.
దీంట్లో సిక్స్ కలర్స్ అని చెప్పాం మనం. సిక్స్ కలర్స్ ఏమేమి ఉన్నాయి అసలు ఒకసారి చూద్దాం. First colour, second colour,
orange, orange అంటే మనకి blue.
Third colour, Fourth colour,
and emerald green. Bottle green.
Fifth colour, Sixth colour.
Yellow. Yes sir.
ఇదిగోండి మేడం, ఇట్లా సెట్ వైజ్ గా.
ఎల్లో పింక్ కూడా ఉంది.
ఏదైనా పర్లేదు మేడం, కలర్ ఓకే కదా? కలర్ వచ్చేసింది కదా. Six colours madam.
Yes sir.
Six colours. ఇట్లా సిక్స్ కలర్స్ గా తీసుకుంటే ఈ రోజు మీకు ప్రైస్ బ్రేకింగ్ లో ఒక బంపర్ ఆఫర్ ఇస్తా.
Yes, sir. సో ఆఫర్లోనే మరొక ఆఫర్ అనమాట. ఈరోజు అయితే ఎవరు ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ రాబోతుందంతా కూడా క్రిస్టమస్ అండ్ పొంగల్, చాలా బిగ్ ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి. Yes sir.
ఇట్లా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తీసుకుంటే మీకు ఈ రోజు స్పెషల్ ఆఫర్ జస్ట్ 949.
₹949 మాత్రమే.
జస్ట్.
అయితే ఇలా సిక్స్ కలర్స్ మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట.
అవకాశం ఉన్నంత ఇట్లా సెట్ వైజ్ గా తీసుకోండి.
Yes sir.
Six colours వస్తాయి. సిక్స్ కలర్స్ కూడా సూపర్ గా ఉంటాయి. సిక్స్ కలర్స్ ఇలా తీసుకున్న వాళ్ళకి ₹949 పడుతుంది.
Yes sir.
రెండు శారీస్ చాలు అనుకుంటే మాత్రం 50 రూపాయలు పడుతుంది.
1000 50.
నాలుగు మూడు చీరలు, మనం మూడు చీరలు అని చెప్పాం కదా, 999 పడుతుంది.
అవును సార్.
సో క్లియర్ గా ఉంది అని నేను అనుకుంటున్నాను. ఎట్లాగో మేడం గారు మీకు వీడియోలో క్లియర్ గా మెన్షన్ చేస్తారు ఎన్ని శారీస్ తీసుకుంటే ఎంత అని.
Yes sir.
So ఇప్పుడు ఒక శారీ మీకు ఓపెన్ చేశాను, పళ్ళు చూపించాను, బ్లౌజ్ చూపించాను. శారీ కూడా కంప్లీట్ గా ఎంత వరకు ఉంటే అంతవరకు కూడా ఫుల్ డిజైన్ ఉంటుంది.
Yes sir.
ఓకేనా? సో ఇప్పుడు నిదానంగా ఏమేం కలర్స్ లో ఏమేం డిజైన్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఇదిగోండి, ఇది 6 matching.
Sure sir. అసలు అన్నీ కూడా అల్టిమేట్ కాంబినేషన్స్ అండి. ఆరెంజ్ బ్లూ కానీ, రామా గ్రీన్ కానీ, చిలక పచ్చ పింక్ కానీ.
ఇంకా నేను జస్ట్ మీకు డిజైన్స్ ఐడియా కోసం ఏమేమి డిజైన్స్ ఉన్నాయో జస్ట్ ఇలా డిస్ప్లే చేస్తూ ఉంటాను, ఒకసారి చూసేయండి. ఇదిగోండి మేడం.
Yes sir.
So మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా స్టోర్ visit చేయండి.
Pochampally border, mango border, peacock border and all over వీటి మీద వచ్చేసరికి మనకి బర్డ్స్ వచ్చినాయండి. ఆల్ ఓవర్ వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి చాలా బాగున్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ సరైన సమయంలో సరైన డిజైన్స్, సరైన కలెక్షన్ అనమాట. అది కూడా ఇంత ఛాన్స్ రేట్లో అస్సలు మిస్ చేసుకోవద్దండి. అసలు ఈ కాంబినేషన్స్ అసలు కాదనే వాళ్ళు ఉంటారా? మీరు అలా తీసుకెళ్ళగానే అయిపోతూ ఉంటాయి. అసలు రియల్లీ రియల్లీ నైస్ అండి. చూడండి, అసలు లావెండర్ విత్ మనకి వచ్చేసరికి ఎల్లో.
డిజైన్స్ అన్నీ మారుతాయండి చూడండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది.
ఎస్ సార్. అసలు ఇది different leafy flower.
so marriage Special collection కింద ఇస్తున్నాను చూడండి, ఇదైతే ఇంకా సూపర్గా ఉంది.
Really sir.
So ఇవన్నీ కూడా చూడండి, ఇది ఇంకా సూపర్గా ఉంది design.
Dark colour, very nice.
So మొత్తం స్పెషల్ ఆఫరే, అసలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఇంకా మీకు లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీస్, ఒక ఐటమ్ ఏంటి, tops, 2 piece sets, 3 piece sets, మీ బిజినెస్ అవసరానికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా.
So every item మన స్టోర్లో అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. గుంటూరులో అయితే మనకి షాప్ అయితే ఉంటుందన్నమాట. And Surat Bombay discount store. And ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ లాభం రావాలి అండ్ వ్యాపారంని అండ్ ఇష్టంతో స్టార్ట్ చేసాము అనుకునే వాళ్ళైతే తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఎందుకంటే బెస్ట్ కలెక్షన్ ఉంటుందండి మన దగ్గర అయితే మాత్రం. అండ్ కలర్స్ చూడండి ఎంత బాగుందో. అండ్ లావెండర్ విత్ మనకి వచ్చరికి మస్టర్డ్. అసలు కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ మీరు 6 కనుక తీసుకున్నారంటే, 6 రంగుల్లో ఒక్కొక్కటి చొప్పున 6 తీసుకున్నారంటే 949 ఇంటూ 6 అనమాట. ఎవరైనా మినిమం 3 సారీస్ తీసుకుంటే 999 ఇంటూ 3 అనమాట. ఎవరైనా 2 సారీస్ కనుక తీసుకుంటే వాళ్ళకి వచ్చేసరికి ఏంటంటే 1050 ఇంటూ మనకు వచ్చేసరికి 2 అనమాట. సో కలెక్షన్ అయితే బెస్ట్ అయితే ఉంది. ఇలా బేల్ మొత్తం తీసుకుంటే ఇంకా చక్కగా మీరైతే అమ్ముతారు. పట్టు చీరలు ఎప్పుడు కూడా కస్టమర్స్కి నీడ్ ఉంటూనే ఉంటుందన్నమాట.
సో చూసారు కదా, ఈరోజు స్పెషల్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక అప్డేట్ మీ ముందుకైతే వచ్చేస్తా. హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్ నుంచి స్పెషల్ సేల్ అయితే రన్నింగ్ అవుతుంది. సో తప్పకుండా బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి స్టోర్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. నెక్స్ట్ మరొక అప్డేట్ మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తా. జై హింద్.
Thank you so much sir.